అయినా ఏందే కోహ్లీ అన్న, గీ న్యూజిలాండ్తో ఫస్ట్ వన్డే గెలిచినామనే ఆనందం కన్నా నువ్వు గీ మ్యాచ్లో సెంచరీ కొట్టలేదనే బాధనే ఎక్కువగుంది. నీ అవ్వ ఇంకా 7, ఉత్తి 7 పరుగులు కొడితే నీ సొమ్మేమైనా పోయేదానే? 93 రన్స్ వద్ద అవుట్ అయినవు. నువ్వు సెంచరీ ఎందుకే మిస్ చేసుకున్నావు? వారిని సెంచరీ మిస్ అయినా అని బాధ నాకే లేదు, గట్టని నీకెందుకు పంతు మధ్యలా? వా కోహ్లీ అన్న, ఎంత పెద్ద మాట అన్నవే. దేవునికి బాధ ఉంటదా అనే? భక్తులకే కదా దేవుని గురించి బాధ ఉండేది. నువ్వు మా దేవునివే కోహ్లీ అన్న. గీ మ్యాచ్లో నువ్వు సెంచరీ కొట్టుంటేనా మా దేవుడు 85వ సెంచరీ కొట్టిండని నీ అవ్వ మస్తు సంబరాలు చేసుకునేటోళ్ళం. ఎందుకే కోహ్లీ అన్న నువ్వు సెంచరీ కొట్టకుండా అవుట్ అయినావు? ఎందుకు చెప్పు. ఓహో, నెక్స్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా సెంచరీ కొడతా తీవే పంతు, బాధపడకు. నిజమానే కోహ్లీ అన్న, నెక్స్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా సెంచరీ కొడతావు కదా? నిజం వే పంతు, నీకు గంతలా నమ్మకం లేకపోతే నీ ముద్దుల తాత గంభీర్ తాత మీద ఒట్టేసి చెప్తానా, నెక్స్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా సెంచరీ కొడతా. Thank you, thank you so much నే కోహ్లీ అన్న. నెక్స్ట్ మ్యాచ్లో నీ అవ్వ నీ సెంచరీ కోసం 1000 కళ్ళతో, కోటి కళ్ళతో నీ ఫ్యాన్స్తో పాటు నేను కూడా ఎదురు చూస్తూ ఉంటా. ఏందే బ్రేస్వెల్, ఏమంటివి, ఏమంటివి? మ్యాచ్కి ముందు మా ఇండియానే పిసికేసి మమ్మల్ని ఓడిస్తావని సవాల్ ఇసిరితివా? ఎంత మాట, ఎంత మాట! మా ఇండియా మీద సవాల్ ఇసిరినోడు ఓడినోడే గాని గెలిచినట్టు చరిత్రలోనే లేదు. ఇప్పుడు చూసినా కదా బ్రేస్వెల్, మిమ్మల్ని గీ ఫస్ట్ వన్డేలో ఎట్ట విసికినామో. గిల్లు ఇండియన్ కెప్టెన్ అల్లుడు గిల్లు అంటారా బాబు. వా అల్లుడు, గీ ఒక్క మ్యాచ్ గెలిచినందుకు గింతలా ఎగురుతానావు కదా. ఏదో గీ 2026 కొత్త సంవత్సరంలో ఏదో గిది ఫస్ట్ మ్యాచ్ కాబట్టి దేవునికి ఇయ్యాలని మ్యాచ్ ఓడిపోయి దేవునికి ఇచ్చినాం, లేకపోతేనా గీ మ్యాచ్లో కథ మొత్తం వేరుండేది. ఓహో, క్రీమ్ బిస్కెట్ వేసినావు కదవా బ్రేస్వెల్ తమ్ముడు. గీ రొటీన్ డైలాగ్ ఇయ్యకువా తమ్ముడు. ఫస్ట్ మ్యాచ్ ఎవడు ఓడినా గానీ గిట్లనే దేవునికి ఇచ్చినామని సాకులు చెప్తారు. సాకులు చెప్పకువా తమ్ముడు, నిజం చెప్పు, నిజము. నిజం చెప్పాలంటే రోహిత్ అన్న నీ అవ్వ కోహ్లీ అన్న వల్లనే ఓడిపోయినమే. అయినా ఏందే కోహ్లీ అన్న, ఇంతకు నువ్వు క్రికెట్ ఆడుతున్నావా లేకపోతే ఫోన్లో గేమ్ ఆడుతున్నావా అని? 93 రన్స్ గింత సింపుల్గా కొట్టి పడేసినవేందే? నువ్వు గనక గీ మ్యాచ్లో తొందరగా అవుట్ అయి ఉండి 93 రన్స్ కొట్టకపోతేనా ఖచ్చితంగా గీ మ్యాచ్లో మేమే గెలిచేటోళ్ళం. నీ అవ్వ నా పరువు నేను కాపాడేటోడిని. బ్రేస్వెల్ తమ్ముడు, యాక్చువల్లీ నువ్వు గిది బాధపడే టైం కాదు, ఆనందపడే టైము. నేను గీ మ్యాచ్లో 93 రన్స్కి అవుట్ అయినా కాబట్టి గీ మ్యాచ్ లాస్ట్ దాకా వచ్చి కొంచెం టఫ్ అయింది. కానీ గదే నేను గీ మ్యాచ్లో సెంచరీ కొట్టుంటే నా తర్వాత నా ఊసకోత, నా ఊసకోతతో నెక్స్ట్ సీదా నీ క్యాప్టెన్సీకి ఎసరు పడేది. ఎస్ నే బ్రేస్వెల్ నాయనా, నువ్వు ఎవంతోనైనా పెట్టుకో గానీ కింగ్ కోహ్లీ అన్నతో అస్సలైతే పెట్టుకోకురోయ్. నోట్లో బబ్లు గమ్ నమిలినంత సింపుల్గా మనల్ని నమిలి పడేస్తాడు. వా నిజమానే గుండు బొమ్మన్నా? నిజం రా నాయనా, మీరైనా నయము, మ్యాచ్ లాస్ట్ దాకా వచ్చి ఓడిపోయిర్రు. కానీ గా కోహ్లీ అన్న కొట్టే కొట్టుడుకు మూడు వన్డేలలో రెండు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ చేసి సిరీస్ మొత్తం వార్ వార్ వన్ సైడ్ చేసి ఊసకోత ఊసకోతతో మా సౌత్ ఆఫ్రికాకు సుక్కలు సుక్కలు చూపించిండు. నీ అవ్వ తర్వాత మేము కోలుకోవడానికి కొన్ని రాత్రులు పట్టినాయి.
అయినా అల్లుడు గిల్లు, ఎట్టకేలకు గీ మ్యాచ్లో హాఫ్ సెంచరీ చేసి మళ్ళా ఫామ్లోకి వచ్చినావు కదా. ఆహా, ఇక ఎవరికి వినేటట్టు లేవు. Thank you, thank you so much నే రోహిత్ అన్న. అయినా గీ మ్యాచ్లో సెంచరీ కొడదామని మస్తు ఫిక్స్ అయిపోయినా, కానీ అసలు సిచ్యువేషన్ డిమాండ్ చేయలేదు. మన ఇండియన్ పిల్లగాడు ఆదిత్య అశోక్ నన్ను అవుట్ చేసి పడేసిండు. వా అల్లుడన్ను, మీరు నా బౌలింగ్లో కుక్కని కుక్కని కొట్టినప్పుడు మిమ్మల్ని అయితే నేను ఏమనలేదు. 6 ఓవర్లలో 55 రన్స్ కొట్టిర్రు, నీ అవ్వ ఊచకోత కొట్టిర్రు నా బౌలింగ్ లా. కానీ నేను ఈ యొక్క పుల్ల తీస్తే నా మీద రోహిత్ అన్నకు చాడీలు చెప్తావానే? ఛీ నీ అవ్వ అల్లుడన్నా, నువ్వు గింత కంజూస్ అని అసలు అనుకోలేదే, నా మీద చాడీలు చెప్తావానే? వారిని అశోక్ భయ్యా, నేను నీ గురించి చాడీలు చెప్తలేనే, నేను మెచ్చుకుంటానా. నేను ఎవరినివా? ఇండియన్ కెప్టెన్ని. అట్టాని నన్నే నువ్వు అవుట్ చేసి నా పుల్లని తీసినావంటే నీ అవ్వ నీ బౌలింగ్కు సలామే. వా సలాం నో తొక్క తోలానే. గీ మ్యాచ్లో మీరు కొట్టిన కొట్టుడుకు తర్వాత మ్యాచ్లో గీ న్యూజిలాండ్ వాళ్ళు నన్ను ఆడిస్తారో లేదని మస్తు భయమెత్తాంది. అయినా ఏందే కోహ్లీ అన్న, గీ ఆదిత్య తమ్ముడు మన ఇండియా పిల్లగాడే, కొంచెం ఇన్ని బౌలింగ్లో చూసి ఆడదాం, ఇన్ని బౌలింగ్లో రన్స్ కొట్టద్దు, కొంచెం ఇన్ని ఎంకరేజ్ చేద్దామని ఏమైనా కొంచెమైనా దేశభక్తి ఉందా అనే? సాటి ఇండియా బౌలర్ని నీ అవ్వ గిట్ల సావగొడతావా అనే? వారిని సాయితీ ఆదిత్య తమ్ముడు, నెక్స్ట్ మ్యాచ్ల నుంచి నీ బౌలింగ్ని చూసుకుంటే ఆడతాం, you don't worry. అయినా ఎనీహౌ తమ్ముడు, నువ్వు మా ఇండియా ఓనివై న్యూజిలాండ్లో ఆడి మన ఇండియా సత్తేందో న్యూజిలాండ్కి చూపిస్తానో చూడు, నీవ నువ్వు గ్రేట్ వ్యా, నీకు ఖచ్చితంగా మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఎస్ వా ఆదిత్య తమ్ముడు, నువ్వు ఫ్యూచర్లో అద్భుతంగా బౌలింగ్ చేసి మంచి పుల్లలు తీసి న్యూజిలాండ్కి విజయాలు అందించి మన ఇండియా పరువు నిలబెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానమే. గిట్లందరూ బాగుంది. Thank you, thank you so much అన్నలు. నీ అవ్వ చూసుకోరు, ఇక నుంచి గీ ఆదిత్య పవర్ ఏందో చూపితా. అయినా ఏందివా బ్రేస్వెల్, ఇంతకీ నీకు ఎవరువా క్యాప్టెన్సీ ఇచ్చింది? అసలు నీకు క్యాప్టెన్సీ చేయడానికి వత్తదానే? వా, ఇంతకీ నేనేం చేసిన జానీ అన్నా, నన్నెందుకు గిన్ని మాటలు అంటాన్నావు? ఏం చేసినావా? కెప్టెన్గా ఫస్ట్ టాసే ఓడిపోయినావు. అరే అసలు గిల్లు ఎప్పుడు టాస్ గెలిచిందని నీ మీద టాస్ గెలిచిందంటే నీ అవ్వ ఇజ్జత్ పోతాంది. ఇక సరే అయితే టాస్ అయితే ఓడిపోయినావు, కానీ తర్వాత బ్యాటింగ్లో రన్స్ కొడతావు అనుకున్నా కానీ ఉత్తి 16 రన్స్ అవుట్ కావడం ఏంది? ఇంతకు ఎవరువా నీకు క్యాప్టెన్సీ ఇచ్చింది? ఎంత పెద్ద మాట అన్నవే జానీ అన్న, నీ ప్రశ్నలకు సమాధానం చెప్తా విను. టాస్ విషయం అంటావా? గా దొంగ ముఖం టాస్కి నాకు కట్టిఫ్ అయింది. గందుకే గా టాసు నేను చెప్పింది వినకుండా గా గిల్గాని మాట విన్నది. ఇక బ్యాటింగ్ విషయానికి అత్తేనా, గీ మ్యాచ్లో ఖచ్చితంగా నేను హాఫ్ సెంచరీ చేసి నా క్యాప్టెన్సీ పవర్ ఏందో చూపిస్తా అనుకున్నా. కానీ నీ అవ్వ అంతలోనే సర్పంచ్ సాబ్ అయ్యరు డ్యూటీలో ఎక్కేసి నన్ను రన్అట్ చేసి పడేసిండు. అట్టా కాదా బ్రెస్వెల్ తమ్ముడు, గా ఇండియా కెప్టెన్ అల్లుడు గిల్ని చూసినావా? కెప్టెన్గా హాఫ్ సెంచరీ కొట్టిండు. అల్లుడు గిల్లే కొట్టినప్పుడు నీకేమైందివా కొట్టడానికి? వా అల్లుడు గిల్లి కంటే నా అసలు పని లేదు పాట లేదు కాబట్టి హాఫ్ సెంచరీ కాకపోతే సెంచరీ చేస్తాడువా. కానీ నాకు 1.25 లక్ష పనులుంటాయి, కెప్టెన్ని నేను. ఇక అల్లుడు గిల్లి విషయానికి వస్తేనా ఎటువంటి టెన్షన్ ఉండదు, ఏముండదు. కెప్టెన్సీ విషయంలో రోహిత్ అన్న చూసుకుంటాడు, బ్యాటింగ్ విషయంలో కోహ్లీ అన్న చూసుకుంటాడు. కానీ మన న్యూజిలాండ్లో బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ నీ అవ్వ మొత్తం నేనే చూసుకోవాలి. సింగిల్ పీస్ నివే నేను. అట్ట కాదువా బ్రెస్వెల్, ఇంతకి నువ్వు బ్యాట్స్మెన్ వా లేకపోతే బౌలర్ వా? నాకేం అర్థం కావటం లేదు. సరే పార్ట్ టైం బౌలర్ అనుకున్నా కానీ ఓ 2-3 ఓవర్లు ఎత్తారు, అది కాకపోతే 5 ఓవర్లు ఎత్తారు. కానీ నువ్వేందో ఏకంగా 8 ఓవర్లు వేసి 56 రన్స్ ఇచ్చినావు. అందులో ఒక పుల్ల తీసినావా అంటే గది కూడా లేదు. నీ అవ్వ కుదిరితే 10కి 10 ఓవర్లు వేసేటట్టున్నావు కదా.
ఏ గింతకి మీ బాధ ఏంది అన్న? నేను గిప్పుడు నార్మల్ ప్లేయర్ని కాదే మీరు అడిగిన క్వశ్చన్లందరికీ సమాధానం చెప్పడానికి. కెప్టెన్ని, మీ అందరికీ న్యూజిలాండ్ టీంకే కెప్టెన్ని. నాకు ఇష్టం వచ్చినంత సేపు బౌలింగ్ చేస్తా, నాకు ఇష్టం వచ్చినట్టు బ్యాటింగ్ చేస్తా, నన్నెవరే ఆపేది? Captain Bracewell New Zealand captain అంటారా బాబు. ఆహా సర్పంచ్ సాబ్ అయ్యరు, 3 నెలల తర్వాత మళ్ళా క్రికెట్ ఆడినవో లేదో సీదా డ్యూటీ లెక్కేసి ఒక రన్తో హాఫ్ సెంచరీ మిస్ చేసుకున్నావు కదా. గా ఒక్క రన్ కొట్టుంటేనా హాఫ్ సెంచరీతో కంబ్యాక్ ఇచ్చిన డిప్యూటీ కెప్టెన్ సర్పంచ్ సాబ్ అని ఫ్లెక్సీ కొట్టేటోనివా. వాకంతా పొగడమాకే రోహిత్ అన్ను. అయినా ఇది కేవలం గీ సర్పంచ్ సాబ్ ట్రైలర్ మాత్రమే. ఇక నెక్స్ట్ మ్యాచ్ నుంచి చూపిస్తా గీ సర్పంచ్ సాబు బ్యాటింగ్ ఊసకోత ఊసకోత ఎలా ఉండబోతుందో. ఎస్నే సర్పంచ్ సాబు, మాకు కూడా నీ నుంచి కావాల్సింది గిదే ఫైరు. నువ్వు దంచి కొట్టాలే, మేము చూడాలి. ఆల్ the best sarpanch Sabu. Okay okay Rohit అన్న, సుత్తరు కదా నీ అవ్వ, wait and see.
Rahul భయ్యా నువ్వు గ్రేట్నే. ఆస్లీ నువ్వు మా ఇండియా టీంకు దొరకడం నీ అవ్వ మా అదృష్టము. ఓపెనింగ్ అంటే ఓపెనింగ్, కీపింగ్ అంటే కీపింగ్, మిడిల్ ఆర్డర్ అంటే మిడిల్ ఆర్డరు, ఫినిషర్ అంటే ఫినిషరు. నీ అవ్వ ఈ మ్యాచ్లో ఫినిషర్గా నీ ప్లేస్లో వేరే ప్లేయర్ ఉంటే ఖచ్చితంగా తొందరపడి అవుట్ అయ్యి మ్యాచ్ని సంకనాకిచ్చేటోడు. కానీ నువ్వు ఫినిషర్గా వచ్చి కూల్గా కంపోజ్గా ఆడి మ్యాచ్ని గెలిపించినవి రాహుల్.
ఏ thank you, thank you so much నే కోహ్లీ అన్న, నువ్వైనా నా ఆటను గుర్తించినందుకు. అయినా నాకు సెంచరీ హాఫ్ సెంచరీ చేయడానికి రన్స్ లేకుండే, లేకపోతేనే నేను కూడా నీ లెక్క దంచి కొట్టి హాఫ్ సెంచరీ 190-80 రన్స్ కొట్టేటోడిని.
ఏ ఇప్పుడు కొట్టకపోతే ఏంది రాహుల్, నెక్స్ట్ మ్యాచ్లో ఖచ్చితంగా సెంచరీ కొట్టేవి, నువ్వు బాధపడమాకు. కుదిరితే గిల్లునే ఫస్ట్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకోమంట. నీ అవ్వ ఎంతంటే గంత కొట్టు, మనల్ని ఎవరే ఆపేది?
ఓకే ఓకే కోహ్లీ అన్న, నీ నెక్స్ట్ మ్యాచ్లో చూసుకుందాం తీగా. కోహ్లీ అన్న, ఓ కోహ్లీ అన్న, నన్ను మర్చిపోయినవే నువ్వు. ఈ మ్యాచ్లో నేను రెండు రెండు పుల్లలు తీసిన.
వారిని డిఎస్పీ తమ్ముడు, నిన్నెలా మర్చిపోతానే? కానీ నీ రేంజ్కి రెండు పుల్లలు తీయడం కాదు, మినిమం నాలుగైదు పుల్లలు తీయాలి. గప్పుడే డిఎస్పీ సింగం సిరాజ్ అంటే మినిమం ఉంటది. ఈ రెండు పుల్లలు కాదు నీ రేంజ్, నాలుగు పుల్లలు తీ.
ఓకేనే కోహ్లీ అన్న, గట్లయితే నెక్స్ట్ మ్యాచ్లో చూడు సీదా ఐదు పుల్లలు తీస్తా. ఈ డిఎస్పీ సింగం సిరాజ్ అంటే ఏందో మళ్ళీ అందరికి చూపిస్తా.
ఓకే ఓకే డిఎస్పీ తమ్ముడు, నీ అవ్వ నువ్వు తీయాలే, నేను చూడాలే, ఇద్దరం కలిసి సెలబ్రేషన్ చేయాలి.
నీ అవ్వ నన్ను అందరూ మర్చిపోతారు కదే. నీ అవ్వ గి రానా అంటే, గి భల్లాల దేవ రానా అంటే ఎవనికి గుర్తులేడు.
అయినా భల్లాల దేవ రానా తమ్ముడు, నిన్ను ఏమనుకున్నా గానీ నువ్వు గ్రేట్ వే. నిన్ను కేవలం గంభీర్ తాత వల్లనే ట్రోల్ చేస్తారు గానీ లేకపోతే నీ ఆట, నీ టాలెంట్, నీ బౌలింగు, నీ బ్యాటింగు అద్భుతము అద్భుతము. బౌలింగ్లో రెండు పుల్లలు తీయడం కాకుండా బ్యాటింగ్లో ఇంపార్టెంట్ టైంలో ఒక సిక్స్ ఫోర్ కొట్టడము, నీ అవ్వ గ్రేట్ వే భల్లాల దేవ రానా, నువ్వు గ్రేటు.
మరి మినిమం ఉంటుంది రోహిత్ అన్న నాతోటి. బౌలింగ్లో పుల్లలు తీయాలన్నా చెప్పుర్రి పుల్లలు తీస్తా, బ్యాటింగ్లో రన్స్ కొట్టాలన్నా చెప్పుర్రి రన్స్ కొడతా. నీ అవ్వ రానా ఆల్రౌండర్ భల్లాల దేవ రానా అంటారా బాబు.
అయినా ఏంది సుందరం మాస్టరు, ఎట్టుందే నీ దెబ్బ?
ఇక ఏమంటే ఏం చెప్పాలనే రోహిత్ అన్న, చాలా నొప్పిగా కష్టంగా ఉందే. నీ అవ్వ అస్సలు నడవలేకపోతానా.
అయినా నువ్వు గ్రేట్నెస్ సుందరం మాస్టరు. గీ మ్యాచ్లో నీకు ఇంజూరీ అయ్యి నీకు నడవరాకపోయినా గానీ, చాలా నొప్పిగా ఉన్నా గానీ మన దేశాన్ని గెలిపించడం కోసం బ్యాటింగ్ వచ్చి నెక్స్ట్ పుల్ల పడకుండా ఇండియాకు ప్రెషర్ రాకుండా రాహుల్తో కలిసి మ్యాచ్ని గెలిపించినావు. నీ అవ్వ సూపర్ వా సుందరం మాస్టర్ నువ్వు.
వా కోహ్లీ అన్న, నేను నా దేశం కోసం కాకపోతే ఇంకెవరి కోసం ఆడతానే? నాకు నడవరాకపోయినా కాదు, నిలబడ్డానికి రాకున్నా గానీ నా అవసరం నా ఇండియా టీంకి ఉందంటే ఖచ్చితంగా గ్రౌండ్లోకి వత్తా, మ్యాచ్ ఆడతా. నీ అవ్వ సుందర్, వాషింగ్టన్ సుందర్ మాస్టర్ అంటారా బాబు.
గందుకే వా సుందరం మాస్టర్ నువ్వంటే మాకు ఇష్టము. ఎనీహౌ సుందరం మాస్టరు, నువ్వు తొందరగా కోలుకొని మళ్ళీ ఇండియా టీంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఏందో పిల్లగాళ్ళు, మీరేమంటారు కింద కామెంట్ చేయర్రి.
ఏందే అసలు నీ అవ్వ, గింతలా మీరు నన్ను తీసిపెడతారని అస్సలు అనుకోలేదు. నేను మ్యాచ్లో రన్స్ ఎక్కువగా ఇచ్చినప్పుడు, పుల్లలు తీయనప్పుడు గా మ్యాచ్లో మాత్రం నన్ను గట్టిగా వేసుకుంటారు. కానీ గీ మ్యాచ్లో అద్భుతంగా బౌలింగ్ వేసి రెండు పుల్లలు తీస్తే నీ అవ్వ నన్ను ఎవడు అంటే ఎవడు కూడా కొంచెం కూడా దేకడం లేదు కదా.
వా అట్ట కాదువా కృష్ణన్న,
నిన్నెందుకే మేము దేకము? నువ్వు ఎవనివి? మా అందరి ముద్దుల కృష్ణవి. ఇక నిన్ను మేము సపరేట్గా మెచ్చుకోవాలని అయ్యింది. ఆహా, మంచిగానే నాకు హ్యాపీ హ్యాపీ బిస్కెట్ వేసినావు తీవే అల్లుడు గిల్లు. ఇక ఏముందిలే, ఇక మీరు నన్ను గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది ఇక. టాటా, bye bye.
Okay okay పిల్లగాయలు, గీ 2026 కొత్త సంవత్సరంలో మొదటి మ్యాచ్ని మనం గెలిచినాం కాబట్టి గీ ఆనందంలో మన కోహ్లీ మన అందరికి పార్టీ ఇత్తాండు. సో అందరూ సాయంత్రం 3 గంటలకు కేకే వైన్ షాప్ దగ్గరికి రల్లి. నీ అవ్వ ఎంతంటే గంత తాగుర్రి, తినుర్రి, ఎంజాయ్ చెయ్యుర్రి. గట్లనే పిల్లగాయలు, మీకు కూడా పార్టీ కావాలనుకుంటే మన కేకే వైన్ షాప్కి రర్రి పోయి. మీకు పార్టీ కావాలంటే చెప్పుర్రి, మీకు కూడా పార్టీ ఇప్పిత్తా. సో గైస్, ఇదైతే వీడియో. గీ వీడియోలో ఉంది కింద కామెంట్ చేయర్రి. నచ్చితే కొంచెమైనా మన ఛానల్కి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇక విరాట్ కోహ్లీ జస్ట్ మిస్లో 85వ సెంచరీ మిస్ చేసుకున్నాడు. ఇక ఆ బాధ చిన్నగైనా అందరికి ఉంటుంది, కానీ మ్యాచ్ గెలిచినామని కూడా కొంచెం హ్యాపీగా ఉంది. అదే విధంగా ఈ మ్యాచ్ గురించి మీ ఒపీనియన్ ఏందో కూడా కింద కామెంట్ చేయర్రి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.